హాయ్ అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. మనము ఏ శుభకార్యాలైనా, పెళ్ళిళ్ళైనా, వ్రతాలైనా, పూజలైనా, లేదు గుళ్ళోకి వెళ్ళినా మనం ముందు చేసే పని ఏంటి అంటే దేవుడికి అర్పించడానికి ఒక కొబ్బరికాయని తీసుకుని వెళ్తూ ఉంటాం. ఎందుకు ఈ కొబ్బరికాయే ఎందుకు మనం దేవుడికి అర్పిస్తాము అంటే కొబ్బరికాయని అర్పించడంలో ఎంతో పరమార్థం ఉందండి. కొబ్బరికాయని మనం కొడుతూ ఉంటాం. ఏంటి దానికి అర్థం అంటే మన యొక్క అహంకారం. మొదట పైన కొబ్బరి పైన చెక్కలాగా ఉంటుంది, ఆ కొబ్బరి పైన అది మన అహంకారం అన్నమాట. దాన్ని కొట్టేసి లోపల ఉన్నటువంటి తెల్లని కొబ్బరి ఇది ఉంటుంది కదండి, కొబ్బరికాయ లోపల, అది మన స్వచ్ఛత. అంటే అహంకారాన్ని వదిలి స్వచ్ఛమైనటువంటి మనస్సు మనకు కావాలి అని చెప్పేసేసి అది భగవంతుడికి అర్పిస్తూ మనము ఆ స్వామికి కొబ్బరికాయ అనేది కొట్టడం జరుగుతుంది. మరి దాంట్లో ఉన్నటువంటి నీరు చాలా తీయగా ఉంటుంది కొబ్బరికాయలో. ఆ నీటికి అర్థం ఏంటి అంటే ఈ అహంకారాన్ని నాయన మా నుంచి పారద్రోలి మనకు మాకు తీయటి ప్రసాదంలాగా తీయటి జీవితాన్ని మాకు ప్రసాదించు అని చెప్పేసి దీని అర్థం అన్నమాట. అంతేకాదండి, మానవ యొక్క శరీరాన్ని బట్టి ఈ కొబ్బరికాయని కూడా చెప్తూ ఉంటారు. కొబ్బరి బోండా ఉంటుంది కదండి, అది మన చర్మం. పీచు మనలోని మాంసం, పెంకె ఎముక, కొబ్బరే ధాతువు, మరి నీరు ప్రాణధార. ఇన్ని కలిపినటువంటి అంశం ఈ కొబ్బరికాయ. అంత పరమార్థం ఉందన్నమాట కొబ్బరి. ఈ కొబ్బరికాయని మనం స్వామికి అర్పిస్తున్నాము అంటే మన యొక్క శరీరాన్ని స్వామి దగ్గర పెట్టినట్టే. మనలోని మలినాన్ని తీసేసి స్వచ్ఛమైనటువంటి కొబ్బరికాయ లోపల ఎంతైతే తెల్లగా ఉంటుందో, కొబ్బరి నీరు ఎంతైతే తీయగా ఉంటాయో అలా మన మనసు కూడా స్వచ్ఛంగా ఉండాలి అని చెప్పేసి దేవుడికి మనం కొబ్బరికాయ కొడుతూ ఉంటాం. మరి విన్నారు కదా కొబ్బరికాయ పరమార్థం ఏమిటో. అంతేకాదండి, కొబ్బరికాయని కొబ్బరికాయని పూర్ణ ఫలం అంటారు. ఈ పూర్ణ ఫలం అనేది దేవుడికి మనం అర్పిస్తే ఎంగిలి లేనటువంటిది కాయ అన్నమాట కొబ్బరికాయ కూడా. ఇప్పుడు పూర్ణ ఫలం అంటే నేను ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను. ఏంటి అంటే దానికి గింజలు లేనటువంటి ఫలాన్ని పూర్ణ ఫలం అంటారు. అందులో ఒకటి అరటిపండు, రెండవది కొబ్బరికాయ. మరి ఈ పూర్ణ ఫలాన్ని స్వామికి అర్పిస్తే మన మనసుని స్వామికి అర్పించినట్టే. విన్నారు కదా, మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.